నమస్తే అండి. ఈరోజైతే నేను హెల్ది అయిన పాలకూరతోటి పకోడీ అండి. చూడండి, ఆనియన్ పాలకూర ఉల్లిపాయ పకోడీ అండి. చూడండి, శుభ్రంగా కడిగేసి ఆకులు సన్నగా తరిగి ఉంచుకున్నాను. ఒక కట్ట అండి. అలాగే ఇందులోకి మనం 2 ఉల్లిపాయలు అండి సన్నగా తరుక్కున్నాను నిలువుగాని. చూడండి, అలాగ అనుకుని వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. కరివేపాకు చూడండి గుప్పుడండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా గుప్పుడండి. అన్నీ వేసేసుకుందాం మనం. సాల్ట్ అండి, ఉప్పు రుచికి తగినంత చూసుకొని వేసుకుందామండి మనం. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా కారం అండి. అయితే ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఈ పాలకూర ఉల్లిపాయలు బాగా కలిసేలాగా చూడండి, బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసుకుందామండి. తగినంత, ఈ ఆకుకూరకి తగినంత అండి. అలాగే కొద్దిగా మనం బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండి వేసుకుంటే మనకి బాగా కరకరలాడుతూ వస్తాయండి, గుల్లగా కూడా ఉంటాయి. 1.5 స్పూన్ వేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చిన్న చెంచా సరిపోద్ది. అయితే ఇవంతా బాగా కలుపుకుందాం. చూడండి, కలుపుకున్నాను కదా. ఇందులో మనం మరిగే నూనె వేసుకోవాలండి. ఒక 2 చెంచాలు వేసుకుందాం. వేసుకుంటే మనకు గుల్లగా వస్తాయండి. చూడండి, కొద్దిగా కూడా నీళ్ళు వేయలేదు మనం. ఈ ఆకులో నీళ్ళు ఉల్లిపాయలో నీళ్ళే సరిపోయాయండి. అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, ఇలాగే బాగుంటాయి. చూడండి, ఇప్పుడు నూనె పెట్టుకుందాం కడాయిలో. చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఇలాగ వేసుకుందాం మనం చిన్న చిన్న పకోడీల కింద. ఇలా గుల్ల గుల్లగా తీసుకుని వేసుకుందామండి. ఇలా వేసుకుంటే మనకి బాగా ఏగుతాయి. స్నాక్స్ ఐటమ్, వర్షాకాలం కదండి, సాయంత్రం అయితే టీ టైంలో వేడివేడిగా వేసుకుని తినచ్చు. ఇందులో మర్చిపోయానండి మీకు చెప్పడం, నేనైతే బాంబు కూడా వేసాను, మీరు వేసుకోండి, చూపించడం మర్చిపోయాను. వేసుకొని ఒక్క నిమిషం పాటు అలాగే ఏగనివ్వాలండి. ఇప్పుడే ముందే కలిపితే చెదిరిపోతాయి. వేగిన తర్వాత చూద్దాం.
చూడండి, ఒక నిమిషంలో ఎలాగ వేగాయో చూసారా? మంచిగా తొందరగా వేగిపోతాయండి. మనం నీళ్ళు అసలు వేయలేదు కదండి, చాలా తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలో నీళ్ళు ఉండవు కదా, అసలు పిండికి పట్టేసింది, దాని గురించి తొందరగా వేగిపోతాయి. అదే మనం నీళ్ళు వేసుకుని కలుపుకుంటే కొద్దిగా లేట్ అవుతాయండి పకోడీలు వేగడానికి. కొంతమంది తినే సోడా వేసుకుంటారు. తినే సోడా ఏం అవసరం లేదండి, మనం వేడి నూనె వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి. ఇలాగ ఆకుకూరలతోటి పిల్లలు తింటారు కదండి ఎక్కువ ఆకుకూర, ఇలాగ వేసి పెడితే చక్కగా తింటారు వాళ్ళు. సార్ మీరు ట్రై చేయండి. ఆకుకూర ఒట్టి ఆకుకూరతో కూడా వేసేసుకోవచ్చండి మనం పకోడీలు. కాకపోతే ఉల్లిపాయలతో వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. దాని గురించి నేను ఉల్లిపాయలు కూడా వేసాను. చూడండి ఎంత బాగా వేగాయో చూసారా? మీడియం సైజులో మీడియంలో పెట్టుకుంటే స్టవ్ బాగా కాలుతాయండి. ఇది తీసేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో? అదే మనం షాప్లో తెచ్చుకుంటే కొద్దిగా 100 గ్రాములే వస్తాయండి. 60 రూపాయలు అలా తీసుకుంటారు. ఏమి ఉండవు అందులో పకోడీ, కొద్ది నూనె ఉంటుంది. మనం ఇంట్లో అయితే హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ వేసుకుంటున్నాను. ఇలా గుల్ల గుల్లగా, మరీ ఇలాగా ముద్ద కింద లేకుండా ఇలా గుల్ల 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 కింద వేసుకోవాలండి. ఇలా తీసుకొని చూడండి, ఇలాగా అన్నీ కాలిన తర్వాత చూద్దామండి. చూడండి, లాస్ట్ వాయండి. ఇలా బంగారు బాగా ఎర్రగా వేగేలాగా వేపుకుంటే బాగుంటుంది, కరకరలాడుతూ బాగుంటాయండి పకోడీలు. చూడండి, హెల్దీ అయిన పకోడీలు రెడీ. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.